ఈ వీడియోలో 100% ఆర్గానిక్ ఫర్టిలైజర్ అయిన nacro gold అనే మందు గురించి తెలుసుకుందాం. దీన్ని మనం ఏ ఏ పంటల్లో వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, దీన్ని పంటల్లో వాడటం వలన ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఈ మందు ఎక్కడ దొరుకుతుంది, దీని ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే, చాలా వరకు రైతులు తాము వేసే పంటల్లో ఎక్కువగా రసాయన ఎరువులను మరియు రసాయన మందులను తమ తమ పంటల్లో చాలా కాలం నుండి ఎక్కువగా వాడుతున్నారు. ఇలా ఎక్కువగా రసాయన మందులను పంటల్లో వాడటం వల్ల భూమి మొత్తం కూడా భూసారాన్ని కోల్పోవడం జరుగుతుంది. అలాగే మొక్కలలో ఎదుగుదల సరిగ్గా లేక మొక్కలలో రోగనిరోధక శక్తి సామర్థ్యం తగ్గుతుంది. దీని ప్రభావం వల్ల పండించిన పంటల్లో దిగుబడి తగ్గుతుంది. అందువల్ల రైతులు తమ తమ పంటల్లో భూసారాన్ని పెంచడానికి, మొక్కల పెరుగుదల ఎక్కువగా రావడానికి, మొక్కలలో పూత కాత ఎక్కువగా రావడానికి, వచ్చిన పూత కాత నిలవడానికి, కొమ్మల సంఖ్య మరియు కాయల సంఖ్య, కాయలలో కాయ సైజు మరియు రంగు రుచి ఎక్కువగా రావడానికి, మొక్కలలో రోగనిరోధక శక్తిని పెంచి పంటను ఆరోగ్యంగా ఉంచడానికి నాక్రో కంపెనీ వారు తమ 100% ఆర్గానిక్ ఫర్టిలైజర్ అయిన nacro gold అనే మందును రూపొందించడం జరిగింది. ఈ nacro gold liquid రూపంలో ఉంటుంది. ఈ నాక్రో గోల్డ్కి ISO మరియు అన్ని రకాల సర్టిఫికేట్స్ లభించాయి. దీన్ని అన్ని రకాల పంటల్లో ఉపయోగించవచ్చు. ఈ నాక్రో గోల్డ్లో స్థూల మరియు సూక్ష్మ పోషకాలతో పాటుగా ఆవు పేడ, ఆవు మూత్రం మరియు మేక మూత్రం, జీలకర్ర, అలోవెరా మరియు బ్యాక్టీరియా అయిన బ్యాసిల్లస్, లాక్టోబాసిల్లస్, రైజోబియం మొదలైన పోషకాలను కలిగి ఉంటుంది. ఈ nacro gold organic fertilizer భూమికి మరియు మొక్కలకు ఉపయోగపడే ఒకే ఒక మిశ్రమం. దీన్ని మిరప, వరి, పత్తి, మామిడి, అరటి, చెరకు మొదలైన అన్ని రకాల ప్రధాన పంటల్లో మరియు కూరగాయల పంటల్లో, ఆకుకూరల పంటల్లో, పూల తోటలలో వాడవచ్చు. మనం nacro gold మందుని భూమికి అందించాలంటే డ్రిప్ ద్వారా కానీ, లేదా మొక్క మొదట్లో పోసుకోవడం కానీ, లేదా ఇతర ఎరువులతో కలిపి దీన్ని ఉపయోగించవచ్చు. దీన్ని భూమికి అందించడం వల్ల భూమికి బలం అందుతుంది. భూమిలో భూ సామర్థ్యం పెరగడానికి, భూసారాన్ని పెంచి భూ భౌతిక లక్షణాలను మెరుగుపరచడానికి, భూమిలో వేరు వ్యవస్థని బాగా పెంచడానికి, మొక్క ఒత్తిడిని తట్టుకునేలా ఇది ఉపయోగపడుతుంది. అలాగే దీన్ని మొక్కలపై స్ప్రే చేయడం వల్ల మొక్కలలో కిరణజన్య సంయోజక క్రియ బాగా జరిగి మొక్కలు ఆరోగ్యంగా పెరగడానికి, కాతా పూత ఎక్కువగా రావడానికి ఇది సహాయపడుతుంది. దీన్ని మనం అంకురోత్పత్తి దశలో వాడటం వల్ల అన్ని విత్తనాలు ఒకేసారి మొలక వచ్చి మొలక శాతం పెరుగుతుంది. ఈ nacro gold మందును మనం 1 లీటర్ని 200 లీటర్ల నీటిలో కలిపి డ్రిప్ ద్వారా లేదా ఇతర పద్ధతుల ద్వారా భూమికి అందించవచ్చు.
అలాగే మొక్కలలో స్ప్రే చేయాలి అనుకుంటే 1 లీటరు నీటికి 5 ml nacro gold మందును నీటిలో కలిపి స్ప్రే చేయవచ్చు. ఈ nacro gold మనకు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడం వల్ల 24 గంటల్లో మీ ఏరియాలో ఉన్న ఆర్టీసీ లేదా నవత ట్రాన్స్పోర్ట్ ద్వారా మీరు పొందవచ్చు. ఈ nacro gold మందును మీరు ఆర్డర్ చేసుకోవడానికి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రైతులు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.